All the best from Orange Army.
Compulsory మన సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తుంది.
80% KKR వస్తుంది.
ఈరోజు ఫైనల్ మ్యాచ్ SRH పక్క విన్ అవుతుంది.
ఎవరు గెలుస్తారు?
SRH.
SRH. Okay, ఈ KKR ను ఎవరు గెలిపిస్తారు అనుకుంటున్నారు?
సునీల్ నారాయణ్.
ఆ?
సునీల్ నారాయణ్.
ఓకే, మరి SRH ను ఎవరు గెలిపిస్తారు అనుకుంటున్నారు?
భువనేశ్వర్ కుమార్ అనుకుంటున్నాం.
ఈ నేను ఫైనల్ బౌలర్లు అంటే ఫైనల్ మ్యాచ్లో బౌలర్లు మ్యాచ్ను విన్ చేస్తారా లేదంటే బ్యాట్స్మెన్స్?
బౌలర్ స్పిన్ బౌలర్స్ విన్ చేశారు.
కెమిన్స్ కెప్టెన్సీ ఎలా ఉంది?
చాలా బాగుంది. ఆల్రెడీ australia వరల్డ్ కప్ తెచ్చిచ్చాడు మనకు కూడా. ప్రీవియస్గా 2 టైమ్స్ మనకు కప్ వచ్చినప్పుడు australia క్యాప్టెన్సే ఉన్నారు. ఇప్పుడు కూడా australia కెప్టెన్ ఉంది. కంపల్సరీ ఈసారి కప్పు మందే.
మరి నితీష్ రెడ్డి తెలుగు ప్లేయర్ ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఆ ప్లేయరు ఎలా ఆడబోతున్నారు అనుకుంటున్నారు?
ఆయన ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తాడు అతను.
ఎలా ఆశిస్తున్నారు మీరు?
బ్యాటింగ్ విత్ బౌలింగ్, ఫీల్డింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడు. కాబట్టి మనకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉన్నాడు తెలుగు అబ్బాయి మనకి.
మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
All the best from Orange Army.
तो हैदराबाद जीतना बोल के हमारी ख्वाहिश है।
कौन?
हैदराबाद।
हैदराबाद कौन सा बैटिंग रहता, बॉलिंग में जीतते?
जी।
బ్యాటింగ్
बैटिंग रहने दो, बॉलिंग रहने दो, हैदराबाद के ऊपर तो भरोसा है कि हैदराबाद जीतना बोल कर।
कितने टारगेट देते?
भरोसा तो नहीं है, देखेंगे हम तो दिलचस्पी से देख के बैठेंगे क्या है क्या नहीं आज। सबसे अच्छा खेलने वाले सब जने दो, लेकिन भरोसा तो हम लोग हैदराबाद पे रखे।
ఏ టీం గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
కంపల్సరీ మన సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఇంటెంట్, వాళ్ళు ఇచ్చిన లైక్ వాళ్ళ గేమ్ ప్లే కానీ, వాళ్ళు పెట్టిన స్టార్ట్ కానీ, సో కంపల్సరీ ఎవరికైనా అడిగితే హైదరాబాదే గెలుస్తుందని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మన నితీష్ రెడ్డి ఈరోజు పుట్టినరోజు కాబట్టి కంపల్సరీ pat cummins ఇచ్చిన విన్ నుండి సేమ్ మన నితీష్ రెడ్డి కూడా ఇస్తారని మనం అనుకుంటున్నాము. అండ్ pat cummins వచ్చి తన స్ట్రెంగ్త్ని, తన మైండ్ సెట్ని మొత్తం టీం అంతా చేంజ్ చేసేసాడు. లైక్ లాస్ట్ ఇయర్ మన లాస్ట్ 2-3 ఇయర్స్ నుండి మనం డౌన్ ఉండే సన్ రైజర్స్ హైదరాబాద్, బట్ ఇప్పుడు వచ్చేసి మన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్కి వెళ్ళింది. సో తప్పకుండా హైదరాబాద్ గెలుస్తుందని మేము కోరుకుంటున్నాం.
ఎవరు విన్ అవుతారన్న?
ఈరోజు ఫైనల్ మ్యాచ్ SRH పక్క విన్ అవుతుంది. ఎందుకంటే చాలా SRH చాలా ఫామ్లో ఉంది, అందరు ఫామ్లో ఉన్నారు. క్లాసెన్ కావచ్చు, ట్రేవిస్ హెడ్ కావచ్చు, అభిషేక్ శర్మ కావచ్చు, అదేవిధంగా బౌలింగ్ యూనిట్ కూడా చాలా టఫ్ ఉన్నది.
ఓకే, ఈ రోజు KKR ను ఎవరు గెలిపిస్తారు అనుకుంటున్నారు మీరు?
KKR అంటే ఒకడే ఉన్నారు చాలా, అది ఒక్క వికెట్ పోయిందంటే SRH match, అది కూడా ఆండ్రే రస్సెల్ గారు, అది ఒక్క వికెట్ పడితే మ్యాక్సిమం మ్యాచ్ మనకి SRHకి వచ్చినట్టే.
SRH ను ఎవరు గెలిపిస్తారు అనుకుంటున్నారు?
SRH అంటే మెయిన్ ఇప్పుడు బ్యాటింగ్ బాగా ఫామ్లో ఉన్నారు. ట్రావిస్ హెడ్ కావచ్చు, అదేవిధంగా అభిషేక్ శర్మ, మళ్ళీ క్లాసెన్, మళ్ళీ ఇప్పుడు త్రిపాఠి కూడా ఇప్పుడు యాడ్ అయ్యిండు. దాంతోపాటు అందరు బ్యాటింగ్ అనేది బాగుంది. వాళ్ళు బ్యాటింగ్ మంచిగా ఒక 200 ప్లస్ కొడితే ఈజీగా గెలిచిపోవచ్చు KKR మీద.
ఈ ఫైనల్ మ్యాచ్ లో బౌలర్స్ మ్యాచ్ ను విన్ చేస్తారా, బ్యాట్స్మెన్స్ విన్ చేస్తారా?
మాక్సిమం అయితే బ్యాటర్స్ మీద ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆపోజిట్ బ్యాట్స్మెన్ అలాగే మొత్తం బ్యాట్స్మెన్ మీద ఉన్నారు. అందులో ఒక్కడి మిచెల్ స్టార్క్ తప్ప ఎక్కువ వాళ్ళ మీద ఆధారపడలేదు బౌలింగ్. కాబట్టి బ్యాటింగ్ స్కోర్ ఎక్కువ చేస్తే ఈజీగా గెలవచ్చు.
కెమిన్స్ కెప్టెన్సీ ఎలా ఉంది?
Cummins చెప్పని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వరల్డ్ కప్ గెలిపించిండు Cummins, already test world cup గెలిపించిండు, అదేవిధంగా వన్డే వరల్డ్ కప్ గెలిపించిండు. ఇప్పుడు నెక్స్ట్ T20 కూడా రాబోతుంది కాబట్టి కెప్టెన్షిప్ బాగా చేస్తాడు ఆయన australia కాబట్టి. ఇంతకుముందు ఆల్రెడీ మనకి ఇద్దరు australia కెప్టెన్సీ గెలిపించారు.
ఈరోజు ఫైనల్ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారు?
నాకు 100లో 80% కేకేఆర్ వస్తుంది.
కేకేఆర్.
కేకేఆర్ వస్తుంది.
ఓకే, అంటే మెయిన్గా కేకేఆర్ రావడానికి ఏది కారణం అవుతుంది అనుకుంటున్నారు? బ్యాటింగా, బౌలింగా?
బ్యాటింగ్, బౌలింగ్ రెండు.
ఓకే.
కీ ప్లేయర్ ఎవరు ఉండొచ్చు ఈరోజు కేకేఆర్ లో?
ఈరోజు కేకేఆర్లో అయితే నారాయణ వస్తారు.
బౌలింగ్
ఎందుకంటే ఈరోజు బర్త్డే, నారాయణ్ బర్త్డే. ఈరోజు ఏమైనా ఎక్స్ట్రా రన్ కొడతారు.
ఓకే, ఎంత టార్గెట్ వస్తుంది అనుకుంటున్నారు?
టార్గెట్ 200+ వస్తుంది.
200 బెట్స్. ఓకే, ఇప్పుడు తెలుగు అబ్బాయి ఉన్నాడు కదా, నితీష్ రెడ్డి.
200+ వస్తుంది. నితీష్ రెడ్డి.
ఓకే, ఈరోజు ఎట్లా ప్లే చేస్తారు అనుకుంటున్నారు మీరు?
నితీష్ రెడ్డి అయితే ఛాన్స్ ఉంది ఈరోజు. నితీష్ రెడ్డి మళ్ళా అభిషేక్ శర్మ కొడతారు ఈరోజు. ఛాన్స్ కూడా ఉంది. అంత ఛాన్స్ లేదు హైదరాబాద్, కానీ కేకేఆర్ వస్తుంది ఫైనల్.
అంటే హైదరాబాద్ లో కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు కదా, Like Abhishek, Head, Klaasen.
ఉన్నారు. head ఉన్నారు.
ఉన్నారు కదా మరి. మరి.
అని కేకేఆర్ సపోర్టర్ కదా మనం. కేకేఆర్ సపోర్ట్ ఈరోజు ఫైనల్ చెప్తుంది పక్కా.
ఓకే, లాస్ట్ కేకేఆర్ టీమ్ కి ఏమని చెప్తారు మీరు?
కేకేఆర్లో అంతా మంచి బ్యాటింగ్ ఉంది, బౌలింగ్ ఉంది, ఆల్రౌండర్ ఉన్నారు అందరూ. అందరు లేరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆల్రౌండర్. కేకేఆర్ బ్యాటింగ్ మంచిగా ఉంది, బౌలింగ్ కూడా మంచిగా ఉంది కేకేఆర్ది.